అమరు రాథోడు ఇద్దరు అయితే రణ్వీర్ ఇల్లు మొత్తం వెతికేస్తారనమాట. సార్ ఇంట్లో రణ్వీర్ ఎక్కడా లేట్ సార్ అనేసి రాథోడ్ చెప్తూ ఉంటాడనమాట. నాకు ముందే తెలుసు రణ్వీర్ ఇక్కడ లేడని, ఎవరో మన ఆర్మీ ఆఫీస్ నుంచే రణ్వీర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనేసి అమర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. సార్ మరి మనము ఇక్కడికి ఏం వెతకడానికి వచ్చాం సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటూ ఉంటాడనమాట. మనము బాంబు వెతకడానికి వచ్చాము అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. సార్ ఇల్లంతా వెతికాను సార్, బాంబు కూడా ఎక్కడా లేదు సార్, రణ్వీర్ ఆ బాంబుతో ఎస్కేప్ అయి ఉండొచ్చు సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. రణ్వీరు ఎస్కేప్ అవ్వలేరు, రణ్వీర్ని తప్పించారు అనేసి అమర్ చెప్తారనమాట. అసలు ఎవరు సార్ రణ్వీర్కి సహాయం చేసి ఉంటారు అనేసి రాథోడ్ అంటాడనమాట. అసలు రణ్వీర్కి అన్ని తెలివితేటలు లేనే లేవు. అసలు కలకత్తా నుంచి ఇక్కడికి వచ్చింది కూడా కూతురు నుంచి వచ్చే ఆస్తుల కోసం మాత్రమే. ఆ తాగుబోతు రణ్వీర్ వేసే ప్లాన్లన్నీ కూడా తనవి కానే కావు. ఎవరో రణ్వీర్ వెనకాల ఉండి ఇదంతా చేయిస్తున్నారు అనేసి అమర్ చెప్తూ ఉంటాడనమాట. సార్ అసలు రణ్వీర్ వెనకాల ఉండేది ఎవరై ఉండొచ్చు సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకెవరు, రణ్వీర్ వైఫే. ఇన్ని రోజులు రణ్వీర్ ప్రతి యాక్టివిటీ వెనకాల రణ్వీర్ వైఫ్ మాత్రమే ఉంది. అన్ని ప్లాన్లు కూడా రణ్వీర్ వైఫ్వే. ఇప్పుడు బాంబు రణ్వీర్తో కొనిపించింది కూడా రణ్వీర్ వైఫే. డైరెక్ట్గా తను రంగంలోకి తినకుండా రణ్వీర్ని రంగంలోకి దించింది, బాంబు కొనిపించింది. ఆ బాంబుతో తను ఏదో చెయ్యాలనుకుంటుంది రాథోడ్. ఆ బాంబు ఎక్కడుందో మనము కనిపెట్టి సిటీలో అల్లర్లు జరగకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ముందు ఆ బాంబుని కనుక్కోవాలి అనేసి ఇంకా అమర్ చెప్తూ ఉంటాడనమాట. సారు ఆ మనోహరికి దగ్గరగా వచ్చారు, ఖచ్చితంగా సారైకైతే మనోహరి దొరుకుతుంది అనేసి రాథోడైతే మనసులో అనుకుంటాడనమాట. పద రాథోడ్ త్వరగా వెళ్ళా బాంబుని కనుక్కుందాం అనేసి అమరు రాథోడైతే రణ్వీర్ ఇంటి నుంచి అయితే ఇంకా బయలుదేరిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే ఇంకా బాగీ చుట్టూ పిల్లలు చేరుంటారనమాట. డాక్టర్ అయితే బాగీనైతే స్టెథోస్కోప్తో చెక్ చేస్తూ ఉంటుందన్నమాట. మేడం బీపీ అంతా నార్మల్గానే ఉంది, కడుపులో బేబీ ఏమన్నా తంతుందా మిమ్మల్ని అనేసి డాక్టర్ అయితే అడిగిద్దనమాట. తన్నట్లేదు, బేబీ మాతో మాట్లాడుతుంది అనేసి అంజు అనిద్దనమాట. బేబీ మాట్లాడడం ఏంటి అనేసి డాక్టర్ ఆశ్చర్యంగా అడిగిద్దనమాట. అందుకే దీన్ని పిచ్చి అంటున్నాం డాక్టర్ గారు, బేబీ మాట్లాడుతుందని ఇదే చెప్తూ ఉంది అనేసి ఇంకా పిల్లలందరూ అంటారనమాట. అవును డాక్టర్, బేబీ అయితే మాతో మాట్లాడుతుంది అనేసి బాగి కూడా అనిద్దనమాట. అంజు అంటే చిన్నపిల్ల, మీరు కూడా ఏంటండి బేబీ మాట్లాడటం ఏంటంటే అదంతా మీ ఇల్యూషన్. అసలు బేబీ అయితే పుట్టిన తర్వాత 2 ఏళ్లకు కానీ మాట్లాడదు, అది సైన్సు అనేసి డాక్టర్ చెప్పిద్దనమాట. మీ సైన్స్ను కూడా దైవశక్తి అధిగమిస్తుంది, దాన్ని మీ భాషలో మెడికల్ మిరాకిల్ అంటారు. అసలు అయినా కానీ సుభద్ర కడుపులో ఉన్నప్పుడే అభిమన్యుడైతే పద్మవ్యూహం గురించి వినలేదా? ఇంకా శ్రీకృష్ణుడైతే తన చిటికెన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తలేదా?
అనేసి ఇంకా బాగి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. కానీ అవన్నీ పురాణాలు అనేసి డాక్టర్ అనిద్దనమాట. పురాణాలు కాదు, అదైతే మన హిస్టరీ అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. సరే సరే అసలైతే ఆ స్టెథోస్కోప్ ఇలా ఇవ్వండి డాక్టర్ అనేసి అంజు అయితే ఆ స్టెథోస్కోప్ని అయితే బాగి కడుపు పైన పెట్టి ఇంకా బేబీ మాటలు వింటూ ఉంటుందన్నమాట. హాయ్ అంజు, నువ్వు నాకు అక్కవి, అమ్మని జాగ్రత్తగా చూసుకో, అమ్మకి తోడుగా ధైర్యంగా ఉండక్క అనేసి బేబీ అయితే ముద్దు ముద్దుగా చెప్తూ ఉంటుందన్నమాట. అంజు అయితే బేబీ మాటలు వినేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిద్దో. అంజు ఆ స్టెథోస్కోప్ నాకు కూడా ఇవ్వు అనేసి ఇంకా బాగి అడిగిద్దనమాట. ఇంకా బాగి అయితే ఆ స్టెథోస్కోప్ని అయితే తన పొట్ట పైన ఉంచుకొని తన బేబీ మాటలు వింటూ ఉంటుందన్నమాట. అమ్మా అనేసి బేబీ అనగానే బాగి ఎంత సంతోషపడుతూ ఉంటుందో అనమాట. మిగిలిన పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు, వాళ్ళు ఏం వింటున్నారా అనేసి. అమ్మా నీకు ఏ కష్టం రానివ్వనమ్మా, నీకు ఏదన్నా కష్టం వస్తే నా ప్రాణాలు అడ్డేసైనా నిన్ను కాపాడుకుంటానమ్మా, నువ్వెప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలమ్మా అనేసి కడుపులో ఉండే బేబీ అయితే ముద్దు ముద్దుగా చెప్తూ ఉంటుందన్నమాట. బాగి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందో అసలైతే. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే నైట్ అయిపోయిద్ది అనమాట. ఇంకా డాక్టర్ కూడా ఇంట్లోనే ఉంటుందన్నమాట బాగీని చెక్ చేస్తూ. ఇంకా మనోహరి అలాగే చంబా రణ్వీరు ముగ్గురు అయితే కారులో అమర్ ఇంటికైతే వస్తారనమాట. ఇంకా రణ్వీర్ దిగు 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 అనేసి మనోహరి అనిద్దనమాట. అరే అక్కడ ఎవరో ఉన్నారే అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఆమె డాక్టర్ అమ్మ, బాగీని చెక్ చేయడానికి వచ్చిందిలే, ఆమె వెళ్ళిపోతుందిలే అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా డాక్టర్ అయితే కారు ఎక్కేసి ఇంకా వెళ్ళిపోయిద్దనమాట. ఇంకా రణ్వీర్ అయితే కారులో నుంచి దిగుతాడనమాట. పద రణ్వీర్ ఇంట్లోకి అనేసి మనోహరి అంటూ ఉంటే పిల్లలైతే ఇంట్లో నుంచి బయటకు వస్తారనమాట. రణ్వీర్ రణ్వీర్ లోపల కూర్చో, పిల్లలు ఉన్నారు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఇంకా రణ్వీర్ అయితే లోపల కారులో కూర్చునేస్తాడనమాట. ఇంకా పిల్లలైతే మనోహరి దగ్గరకు వస్తారనమాట. ఏంటి యాదమ్మ అసలు నువ్వు మిస్సమ్మ పక్కన ఉండకుండా నువ్వేంటి ఈ మనోహరి ఆంటీతో తిరుగుతున్నావు అనేసి ఇంకా అమ్ము అనిద్దనమాట. అది అది అనేసి ఇంకా ఆ చంబా నసుకుతూ ఉంటుందన్నమాట. అది నేనే తీసుకెళ్ళానులే యాదమ్మని అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా డాడ్ మిస్సమ్మ పనులు మాత్రమే కదా చేయమంది, ఈ మనోహరి ఆంటీ పనులు చెయ్యొద్దని చెప్పారు కదా, నువ్వెందుకు చేస్తున్నావు అనేసి ఆనంద్ గట్టిగా అడుగుతాడనమాట. ఇంకా ఆనంద్ అసలైతే నేను బాగీ పనుల కోసమే యాదమ్మని బయటికి తీసుకెళ్ళాను, అంటే రేపు ఫంక్షన్ కదా, కొద్దిగా లగేజ్ తేవడానికి సామాన్లు తేవడానికి వెళ్ళామంతే అనేసి మనోహరి అనిద్దనమాట. అదేంటి సామాన్లన్నీ ఇంకా డాడీ తాతయ్య తెస్తారు కదా, అసలు యాదమ్మ ఎందుకు వెళ్ళింది అనేసి ఆకాష్ కూడా అడుగుతాడనమాట. అంటే రేపు ఫంక్షన్ కోసం నాకు కూడా కొన్ని వస్తువులు కావాలి, అవి తెచ్చుకోవడానికి వెళ్ళానులే అనేసి ఇంకా ఆ చంబ అలియాస్ యాదమ్మ కవర్ చేసిద్దనమాట. సరే సరే పిల్లలు మీరు లోపలికి వెళ్ళండి అనేసి మనోహరి అనిద్దనమాట. సరే అని ఇంకా పిల్లలైతే లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇంకా రణ్వీర్ దిగు దిగు అనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. దూరం నుంచి అమర్ కారు వస్తుండడం చూసేసి ఇంకా మనోహరి అయితే రణ్వీర్ని ఇంకా అలాగే బాంబుని డిక్కీలో పెట్టేసి డిక్కీ అయితే మూసేస్తనమాట. ఇంకా అమరు రాథోడ్ కారులో నుంచి దిగుతారనమాట. ఏంటి మనోహరి, ఏంటి యాదమ్మ, మీరు ఎక్కడో బయట నుంచి వస్తున్నట్టున్నారే అనేసి అమర్ అంటాడనమాట. లేదమర్, ఇంకా కొద్దిగా లగేజ్ అయితే నా కారులో సర్దుతున్నాను రేపు ఫంక్షన్కి కావాల్సినవి అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా మనోహరి గారు రేపు మీరు ఫంక్షన్కి రావట్లేదు కదా అనేసి రాథోడ్ అంటాడనమాట. అంటే మీకు నా కార్ అవసరం అవుద్ది కదా రేపు ఊరికి వెళ్ళడానికి, అందుకే కొన్ని సామాన్లు కూడా ఇంకా నా కారులో పెడుతున్నాను డిక్కీలో అనేసి మనోహరి కవర్ చేసిద్దనమాట. సరే మనోహరి, నువ్వు యాదమ్మ ఇద్దరైతే రేపు బాగీకి ఊరికి వెళ్ళడానికి లగేజ్కి హెల్ప్ చేయండి, వెళ్ళండి అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఆ మనోహరి అలాగే చంబ అయితే ఇద్దరైతే ఇంట్లోకైతే వెళ్తూ ఉంటారనమాట. సరే రాథోడ్ పద అనేసి అమర్ అంటాడనమాట. సార్ నేను ఇంటికి వెళ్ళి రేపు పొద్దున్నే వస్తాను సార్ అనేసి రాథోడ్ చెప్తాడనమాట. సరే అనేసి అమర్ అయితే ఇంట్లోకి ముందే వెళ్ళిపోతాడనమాట. ఇంకా రాథోడ్ కూడా తిరిగి వెళ్తూ ఉంటే ఇంకా ఆ డిక్కీలో ఉన్న రణ్వీర్ ఊరుకోకుండా కార్ని అయితే టక్టకా సౌండ్ చేస్తాడనమాట. ఇదేంటి అసలు కారులో నుంచి సౌండ్ వస్తుంది, కారులో ఎవరైనా ఉన్నారా, ఈ మనోహరి కారు డిక్కీలో ఏదన్నా పెట్టిందా చూద్దామనేసి రాథోడైతే ఇంకా వెనక్కొచ్చి మనోహరి కారు దగ్గరికి వస్తూ ఉంటాడనమాట. దూరం నుంచి మనోహరి చూసేసి తన దగ్గరున్న రిమోట్తో అయితే కారు డిక్కీని లాక్ చేసేస్తనమాట. ఇంకా రాథోడైతే ఆ కారు డిక్కీని తెరుస్తూ ఉంటాడనమాట. కానీ అదైతే తెరవదనమాట. ఈ మనోహరి కార్ డిక్కీని లాక్ చేసినట్టుంది, రేపైనా నేను చూస్తాను అనుకుంటూ రాథోడ్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా అమర్ అయితే డైరెక్ట్గా అయితే బాగీ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడనమాట. ఏంటి పిల్లలు అందరూ అలా ఉన్నారు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. డాడ్, డాక్టర్ ఆంటీ వచ్చి చెక్ చేసింది, ఇంకా మిస్సమ్మ కడుపులో ఉండే బేబీ మిస్సమ్మతో అంజుతో మాట్లాడిందంట అనేసి అమ్ము అనిద్దనమాట. అవును డాడ్, ఇంకా చెల్లి ఏం చెప్పిందంటే మిస్సమ్మని మనమంతా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పింది అనేసి అంజు అనిద్దనమాట. అవునండి, నాకు ఏ కష్టం వచ్చినా కూడా తను నాకు అండగా ఉంటానని చెప్పిందండి అనేసి బాగి అనిద్దనమాట. ఏంటి బాగి అసలు అంజు అంటే చిన్నపిల్ల, నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావా, అసలు బేబీ ఎలా మాట్లాడిద్ది ఇంకా పుట్టకముందే అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అయ్యో నిజమండి మాట్లాడిందండి, అసలైతే సుభద్ర కడుపులో ఉన్నప్పుడే అభిమన్యుడైతే ఇంకా బయట చాలా మాటలు విన్నాడు కదా, ఇంకా శ్రీకృష్ణుడైతే గోవర్ధన గిన్నె తన చిటికెన వేలతో వెత్తలేదా, ఇవన్నీ జరిగాయి కదా, అలాగే నా బేబీ కూడా మాట్లాడుతుంది అనేసి ఇంకా బాగి అయితే అంటూ ఉంటదన్నమాట. సరే సరే మిస్ అమ్మ, ఇంక ఇవన్నీ వదిలేసేలే, రేపైతే ఫంక్షన్కి రెడీ అవ్వు అనేసి అమర్ అంటాడనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.